Desi Grandpa. ఆహా, ఏం సూపర్ అయిందిరా. ఇక ఆగలేనుగా, బాగా తలిగిసుడే. ఏం బిడ్డ, అందరు బాగుండ్రా? అందరు బాగుండాలి. ఈ పచ్చని పొలంలో pachi pulusu చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఈరోజు మంచి వంట చూపిస్తా. నాకు ఎంతో ఇష్టమైన pachi pulusu చేసి మీకు చూపెడతా. పచ్చి పులుసులా వేడి వేడి ఆమ్లెట్ వేసుకొని తింటే ఎంత బాగుంటుందోరా ఆ రుచి. ఫస్ట్ చింతపండు pachi pulusu కోసము నానబెట్టుకుందాం. సరిపడా నీళ్ళు పోసుకుందాం. మంచిగా వేసుకోవాలి. ఇది ఎంత మంచిగా వేస్తే అంత మంచిగా అవుతుంది pachi pulusu. కొత్తిమీర కోసుకుందాం. పులుసు రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకుందాం. మిర్చి వేసుకుందాం. కల్లుప్పు వేసుకుందాం. ఇంత బెల్లం వేసుకుందాం. పసుపు వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. వీటిని బాగా కలుపుకునాలి చేతితోటి. బాగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసును ఇందులో పోసుకుందాం ఇప్పుడు. అబ్బా, అన్నీ మంచిగా అయినాయిరా. పర్ఫెక్ట్. ఆయిల్ ఆయిల్ మంచిగా కాలాలి. ఆయిల్ మంచిగా కాలాలి. తాల్పిత్తులు వేసుకుందాం. ఎల్లిపాయలు, కళ్యామాకు వేసుకుందాం. ఒట్టిమిర్చి వేసుకుందాం.
పులుసు తాల్పులో పోసుకుందాం. కమ్మగా వాసన వస్తున్నారా నాయన, ఇది ఇప్పుడే తాగాల గిలాస. ఆహా, ఇక ఏం సూపర్ అయిందిరా. ఇక ఆగలేను, ఇక బాగా తలిగిసుడే. ఇక ఆగలేను, ఓ పట్టు పట్టవలసిందే. ఆహా, ఓకే, ఇప్పుడు ఇంట్లో ఒక ఆమ్లెట్ వేసుకుంటా, బాగుంటుంది. ఒకటి కాదు రెండు కాదు 6 గుడ్లు వేసాను. ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు పెంక బాగా ఆగింది, ఇక గుడ్లు పోసుకుందాం. మంచిగా వాసన వస్తుంది. Omelette super. Right, అయిపోయి పర్ఫెక్ట్ కాలింది ఇది. పల్చి పులుసుతో ఒక పట్టు పడతాయి ఇక ఆమ్లెట్ తోటి, మంచిగా ఉంటుంది. కమ్మగా వాసన వస్తుందిరా. పచ్చి పులుసులు అన్నీ మంచిగా పట్టినాయి రా, పర్ఫెక్ట్.